విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో SC ST వర్గీకరణ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సోషలిస్ట్ నేత ఎల్ జయబాబు, విజయవాడ మాజీ డిప్యూటీ మేయర్ గ్రేటన్, మాదిగ హక్కుల పోరాట సమితి జనరల్ సెక్రటరీ సిరిపురపు ఫ్రాన్సిస్, SC ST వర్గీకరణ పరిరక్షణ సమితి జాయింట్ సెక్రటరీ రాయవరపు చిరంజీవిరావు తదితరులు పాల్గొన్నారు. ఎస్టీ వర్గీకరణ పరిరక్షణ సమితి రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్య నేతలు yes Francis, are Chiranjeevirao, L Jayababu, SC ST వర్గీకరణ పరిరక్షణ సమితి జాయింట్ సెక్రటరీ రాయవరపు చిరంజీవిరావు మీడియాతో మాట్లాడుతూ, రాజ్యాంగం ఏర్పడిన నాటి నుండి మాదిగల విద్యా ఉద్యోగాల్లో తగినంత రిజర్వేషన్ అందుకోలేక ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడి ఉన్నారని, ఎస్సీ వర్గీకరణ చట్టం అమలు చేయడం ద్వారా ఎస్సీలలో ఉన్న ఉపకులాలకు న్యాయం జరుగుతుందని తెలిపారు.
కూడా మా ఎస్సీ వర్గీకరణ గురించి కృషి చేస్తూనే ఉన్నాము. ఈ వర్గీకరణ గురించి కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాల నుంచి కూడా ఎంతో పోరాటాలు చేశారు. మా మాది కులస్తుల బిడ్డలు కూడా ఎంతో ప్రాణాలు అర్పించి బలియాగం చేశారు. వాళ్ళందరూ కూడా మేము ఇది వాళ్ళందరూ కూడా మరి ఇది చెప్తున్నాము. తర్వాత మరి ఇటీవల కాలం తర్వాత మేము కొంతకాలం తర్వాత హైకోర్టులో మేము రిట్ పిటిషన్ దాఖలు చేసాము. ఉషా మెహ్రా కమిషను, రామచంద్రరావు కమిషన్ పెట్టి ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ హైకోర్టులో మేము పిటిషన్ దాఖలు చేశాము. దానికి నంబర్ ఇచ్చారు. 4 ఏళ్ల తర్వాత అది హైకోర్టులో పిటిషన్ రివ్యూకి వచ్చింది. హీరింగ్కి వచ్చిన తర్వాత ఈలోపు పంజాబ్ హైకోర్టులో, పంజాబ్ high court categorisation of schedule caste ని సస్పెండ్ ఆర్డర్ జీవో సస్పెండ్ చేసిన తర్వాత పంజాబ్ గవర్నమెంట్ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టులో మాది హక్కుల పరిరక్షణ సమితి తరఫున నేను, మా మిత్రులంతా సహకారంతో, ఆ తర్వాత అడప మోహన్ రావు గారు ఎంఆర్పిఎస్ తరఫున కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇంప్లీడ్ అయ్యాము. మేము ఆ జడ్జిమెంట్, అంత ముందు జడ్జిమెంట్ కూడా, ఆ ఐదుగురు జడ్జిమెంట్ కూడా మాదిగలు వర్గీకరణ చేసుకోవచ్చు, ఈవి చెన్నయ్య జడ్జిమెంట్ వర్తించదు, దాన్ని రీవిజిట్ చేయమని చెప్పి ఏడుగురు ధర్మాసనానికి సుప్రీంకోర్టు మెంబర్స్ రెఫర్ చేశారు. ఆ ప్రకారంగా జడ్జిమెంట్ రావడం మాకు వర్గీకరణ చేసుకోవచ్చు, దానికి అభ్యంతరం లేదని చెప్పడం మాకు ఎంతో సంతోషదాయకము. ముఖ్యంగా ప్రధానమంత్రి గారికి, మరి మందకృష్ణ మాదిగ గారికి, ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయంలో ధన్యవాదాలు చెబుతున్నాము. వారు రాబోయే రోజుల్లో కూడా సూక్ష్మంగా సుప్రీంకోర్టు చెప్పినట్టుగా సుప్రీంకోర్టు డైరెక్ట్ గా డైరెక్ట్గా జనాభా మీద వర్గీకరణ చేసుకోమని అనలేదన్నప్పుడు కూడా చాలా సూక్ష్మంగా, మైక్రోస్కోపిక్ సూక్ష్మంగా జనాభా లెక్క చేసుకుని వర్గీకరణ చేయాలి, ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా చేయమన్నారు. కాబట్టి మేము కూడా ఎక్కడ కూడా అన్యాయం జరగకూడదని కోరుకుంటున్నాము. తర్వాత మిత్రులంతా కూడా ఎక్కడ ఘర్షణలు పడకుండా ఇది ఎవరు ఇది ఎంతో కాలంగా మేము అస్పృశ్యతకు గురయ్యి మరి ఎంతో చాలా ఇబ్బందులకు గురి అయ్యాము. ఆ ఇబ్బందులన్నీ కూడా ఈ రోజుకు తీరిని అనుకుంటున్నాము. తర్వాత మరి రాబోయే రోజుల్లో కూడా మాల మాదిగలు కూడా, మాలలు మాదిగలు కూడా మేమిద్దరం కూడా అన్నదమ్ములమే. మేము ఎప్పుడు కూడా ఐక్యతగానే ఉంటాం, ఐక్యతగానే పోరాడతాం, ఐక్యతగానే ఉంటాం. ఎవరు మా మీద దాడి చేసినా మేము ఐక్యతగానే దాడి చేస్తాం. అనేక ఘటనల్లో కారంచేడు, చుండూరు, మరి అనేక ఘటనల్లో దళితుల మీద దాడి చేసినప్పుడు అప్పుడు రెండు కులాలు ఏకమైనవి. ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో వర్గీకరణ మీద ఘర్షణ లేకోకుండా ఉభయలు రెండు కులాలు కూర్చుని అవసరమైతే మాట్లాడుకుని వర్గీకరణ పీస్ఫుల్ గా ప్రశాంత వాతావరణంలో సెటిల్ చేసుకోవాలని చెప్పి నేను మా సంఘము, మా మిత్రులంతా కూడా ఆశిస్తున్నారు. ఆ విధంగా జరగాలని కోరుకుంటున్నాము. తర్వాత ఇక్కడ పాపులేషన్ గురించి కూడా డిస్ప్యూట్ లేకోకుండా మరి ఎవరు ఎంత మంది ఉన్నారు గవర్నమెంట్ సెన్సస్ చేస్తుంది. ఆ ప్రకారంగా ఆ జరిగి అందరికి కూడా న్యాయం చేయాలని జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మా సోదరులు కూడా దానికి చాలా మంది సోదరులు కూడా ఆహ్వానించారు ఈ జడ్జిమెంట్ ని. జడ్జిమెంట్ ఇచ్చిన జడ్జిలు కూడా మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు ఎస్సీ వర్గీకరణ అనే దాన్ని చాలా సంతోషంగా ఉంది మాకు. మరి మిత్రులు అన్నదమ్ములుగా విడిపోయి ఎవరి భాగం వారు తీసుకోవడానికి సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం 7 మెన్ బెంచ్ ఇవ్వటం అనేది చాలా హర్షించదగ్గ వ్యవహారం. 75 సంవత్సరాల నుంచి జరిగిన అన్యాయాన్ని, 30 సంవత్సరాల పోరాటాన్ని ఈరోజు సుప్రీంకోర్టు ముగించింది. వారికి అనుకూలంగా సుప్రీంకోర్టును గౌరవిస్తూ మరి ప్రధాని మోడీ, చంద్రబాబు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా చాలా సంపూర్తిగా దీన్ని సహకరిస్తామని చెప్పారు. అట్లాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు దీనికి ఆద్యుడని భావిస్తున్నాం. ఉషా మెహ్రా కమిషన్ కి ఆయన చాలా సహకారం ఇచ్చారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ మెంబర్ గా ఉన్నప్పుడు వర్గీకరణ అత్యవసరం అని చెప్పి ఆయన లెటర్ ఇచ్చారు. ఆయన ఇప్పుడు ప్రస్తుతం అధికారం లేకపోయినప్పటికీ ఆయన సహకారం ఉందని మేము అనుకుంటున్నాం. కాబట్టి వద్దు అనేవాళ్ళు నాకు ఇక్కడ ఈవెన్ రాహుల్ గాంధీ గారు ఇవాళ అందరు ముఖ్యమంత్రుల్ని పిలిచి దీని విషయం చర్చిస్తున్నారు. అయితే కొన్ని హడిల్స్ ఉన్నాయి, ఆ మాట వాస్తవమే. ఇప్పుడు జనాభా పద్ధతి ప్రకారం ఎవరు వాటా వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి కానీ వస్తే 50% డెడ్ లైన్ రిజర్వేషన్ అనేది పెంచాల్సి ఉందని రాహుల్ గాంధీ గారు ఆ డెడ్ లైన్ 50%ని బ్రేక్ చేయాలని చెప్పి ఆయన అప్పీల్ ఇచ్చాడు. అట్లాగే సోషియో ఎకనామిక్ సర్వే, కులాల గణన ఇమీడియట్ గా జరగాలని చెప్పి మరి రాహుల్ గాంధీ గారు ప్రయత్నిస్తున్నారు. మరి అత్యవసరంగా వెరీ సూన్ వచ్చే సంవత్సరం మొదటి భాగంలోనే హర్యానా, బీహార్ ఎలక్షన్ జరగనున్నాయి. మరి అక్కడ కూడా ఈ లోపు జనాభా ప్రాతిపదికన ఇప్పుడు మేము అనుభవిస్తున్నటువంటి రిజర్వేషన్లు 11వ సంవత్సరం రిజర్వేషన్ సెన్సెస్ ప్రకారమే ఫలితాలు తీసుకుంటున్నాం. మరి 21 ఫలితాలు సోషియో కులగణన జరిగిన తర్వాత పర్సెంటేజ్ గణనీయంగా పెరుగుతుంది. అప్పుడు సుప్రీంకోర్టు విధించినట్టు 50%ని ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిని అలా ఉంచినప్పటికీ ఉన్నపళంగా గతంలో విధించినట్టుగా మరి రాష్ట్ర ప్రకారం మాకు ఇవ్వాల్సిన ABCD వర్గీకరణ ఉన్నపళంగా అప్పీల్ చేయాల్సిందిగా మరి ముఖ్యమంత్రి గారికి, అట్లాగే తెలంగాణ ముఖ్యమంత్రి గారికి కోరుకుంటున్నాం. ఇలాంటి సమస్యలను పరిష్కరించడానికి మరి మాల సోదరులు, మాదిగ సోదరులు, ఉపకులాల్లో అంటే రెడ్డి కులస్తులు, అలాగే ఆది ఆంధ్ర, వీళ్ళంతా కలిసి అన్నదమ్ములుగా మేము పోట్లాడుకుంటాం. ఎవరో ఒకళ్ళు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం, రాజకీయ స్వార్థం కోసం అన్నదమ్ముల మధ్య, మాలమాదిగల మధ్య గొడవ పెట్టాలని చూస్తున్నారు. అది జరగని పరిస్థితి. చాలా సహనంతో మరి ఈ ఉద్యమానికి మాలలో కూడా చాలా మంది మా సహకరించారు. వాళ్ళందరికీ హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాలలకు రావాల్సిన ఎటువంటి అన్యాయాన్నైనా సరే యాజ్ ఏ మాదిగ సోదరులుగా వాళ్ళకి రావాల్సిన దామాషా ప్రకారం వాళ్ళకి అందేటట్టుగా మేము అవసరమైతే వారి కోసం కూడా పోరాడతాం. కాబట్టి ఈ రోజు ఉన్న సుప్రీం కోర్టు అత్యున్నత న్యాయస్థానం నిజంగా ఉన్నతంగా ప్రవర్తించింది. మాకు ఇచ్చిన తీర్పు విషయం వాళ్ళకి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నాం. అనేకమైన 75 సంవత్సరాల నుంచి ఒక్క ఉద్యోగం కూడా రాని ఉపకులాలు చాలా ఉన్నాయి. వాటిని సుప్రీంకోర్టు గుర్తించింది. ఎవరైనా సరే ఉద్యోగార్హత అనేది సమానం, అన్ని గ్రూపుల వారికి రావాలి అని నిర్దేశించింది. ఈ క్రీమీ లేయర్ అనేది అది చాలా చాలా లోతైన subject. Siripurapu Francis, general secretary, Madiga హక్కుల పోరాట సమితి. ఇక ఫర్దర్ గా వచ్చినటువంటి ఈ కాంప్లికేషన్స్ అన్నిటికీ ఏ ప్రాంతం వాళ్ళు, మరి తెలంగాణలో వారు.
ఎంఆర్పిఎస్ గుంటూరు జిల్లాలో అలానే ఎంఆర్పిఎస్ ఉద్యమం దగ్గర నుంచి కూడా ఉన్నటువంటి వ్యక్తిని. మేము ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి కెఎస్ బాబు గారు దివంగతులు, ఆయన నాయకత్వంలో 2008లో ఎంఆర్పిఎస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ తర్వాత 2010లో ఈ సుప్రీంకోర్టులో 2004 వర్గీకరణ కొట్టివేసిన తర్వాత సుప్రీంకోర్టులో పంజాబ్ వాళ్ళతోటి మేము ఇంప్లీడ్ కావడం జరిగింది. ఆ కేసు నెంబర్ కూడా 5586/2010. అప్పటి నుంచి కూడా మేము అంటే పబ్లిక్ లో కన్నా కూడా మనకి న్యాయం జరగాలంటే కోర్టు ద్వారానే పోగొట్టుకున్నాం కాబట్టి కోర్టు ద్వారానే జరగాలని చెప్పి మా గుండుమెళ్ళ గిరిధర్ మాదిగా ఢిల్లీ వ్యవహారాల ఇన్ఛార్జ్ ఆయన ఎక్కువ దృష్టి పెట్టి ఆర్జే ప్రకాష్ మాదిగ ఇప్పుడు జాతీయ అధ్యక్షులు, వారి సహకారంతో మేము వర్గీకరణ లాయర్లు పెట్టేసి మేము కూడా వాదించడం జరిగింది. అదే నిన్న జరిగినటువంటి తీర్పులో కూడా ఢిల్లీలో ఉన్నారు కృష్ణమాదిగ గారితో. మేము ఇక్కడ ఎవరికి శత్రువులు కాదు, న్యాయమైన డిమాండ్ కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళం. సోదరులు మా మీద మా హక్కులు కాలు రాసే క్రమంలో సుప్రీంకోర్టుకి వెళ్తే తర్వాత మేమందరం కూడా మాది హక్కులు దండోరా కానీ ఎంఆర్పిఎస్ కానీ అందరం కూడా వెళ్ళేసి పంజాబ్ వాళ్ళు అక్కడ పంజాబ్ లో వాళ్ళు రిజర్వేషన్స్ అనుభవిస్తున్నారు ఆ రాష్ట్రంలో. వాళ్ళ నోటికాడు కూడి తీసేస్తే వాళ్ళతో పాటుగా మేము అందరం వెళ్ళాము కానీ స్వచ్ఛందంగా మేము ఒక్కళ్ళం వెళ్ళలేదు. రాష్ట్రాల్లో అమలవుతుందని నోటికాడ కూడి తీసేశారు కాబట్టి ఈ రోజు చట్టపరంగానే ఏదైతే సుప్రీంకోర్టులో పోగొట్టారో ఆ సుప్రీంకోర్టులోనే మేము విజయం సాధించాము. దయచేసి మా సోదరులందరూ అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఆనాడు వాళ్ళు కన్నా కూడా వివిధ రాజకీయ పార్టీలు ఉన్న చింతా మోహన్ గారు కానీ, అలానే మన హర్ష కుమార్ గారు కానీ, ఇంకా మిగతా రాజకీయ పార్టీలు ఉన్న మా మాల సోదరులు, మొన్న ఈ మధ్య ఎవరో కొత్తగా వచ్చింది ఒక లేడీ డాక్టర్ అంట, వీళ్ళందరూ కూడా పక్కదారి పట్టిస్తున్నారు. మాలా మాదిగ ఐక్యత దెబ్బతినే విధంగా పనిచేస్తున్నారు. ఆస్తుల పంపకాలు జరిగినాయి కానీ ఇక్కడ ఎటువంటి గొడవలు లేవు. మా వాటా మాకు కావాలని చెప్పి మేమే కాదు ఎస్టీలకు కూడా న్యాయం జరిగింది. ఎస్టీలకు కూడా వర్గీకరణ జరిగే విధంగా కోర్టు తీర్పు చేయడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రోజు ఎస్సీ ఎస్టీలు మన వర్గీకరణ మరి ఈ రిజిస్టర్ చేయడం ఒక గొప్ప విషయము. దానికి మేము వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాము. తీసుకెళ్లి ఐక్యతను చాటి చెప్పే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయని ఈ సందర్భంగా నిర్వాహకులకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
Thank you for watching the video and please subscribe VIRAT MEDIA. For more updates, click on the bell icon.